హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మేము ఈరోజు వచ్చేసి మా విలేజ్కి వెళ్తున్నామండి. హాయ్ చెప్పు బావా. మా చిన్నోడు చూడండి ఎలా సిగ్గుపడుతున్నాడో హాయ్ చెప్పమంటే. మా ఇంటికి వెళ్ళే దారిలో గొర్రెల మంద కనిపించింది. చాలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ గొర్రెల మంద. తోటలోకి వెళ్ళే దారిలో వాగు ఉందండి. అంతకుముందు బ్రిడ్జ్ అనేది లేదు. ఇది ఒక 10 ఇయర్స్ బ్యాక్ కట్టారు. ఇది బ్రిడ్జ్ లేకముందు ఆ వాగులోకి దిగి నడుచుకుంటూ వెళ్ళేవారు ఒకప్పుడు. వర్షాకాలం వస్తే వాగు దాటనిచ్చేది కాదట. ఎందుకంటే వర్షపు నీళ్ళు ఫుల్గా వచ్చేవి కదా, అందుకే వాళ్లకు కొంచెం కష్టంగా ఉండేది.
ఎటు పోయినావు? ఎటు పోయినావు?
చూడండి, మేము తోటలోకి వెళ్తున్నామండి. ఇది మా తోట అండి. అయితే మ్యాక్సిమం నేను మా తోటను ఎంత చూపించగలనో మీకు అంత తోటను చూపిస్తాను. అయితే ఈ భూమి అనేది మొత్తం మాది 5 ఎకరాలు ఉందండి. ఈ తోటను మా మామయ్య వాళ్ళు 30 ఏళ్ళ క్రితం వాళ్ళు పెట్టారండి. అయితే 300 పైన, ఒకప్పుడు 300 పైన చెట్లు ఉండేవండి. కానీ ఇప్పుడు 200 పైగానే చెట్లు ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు వర్షాలు పడక బావి అనేది ఎండిపోయింది. ఎండిపోయి వాటర్ అందులో నీళ్ళు అనేది లేక 100 చెట్లు చనిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే 200 చెట్లు ఉన్నాయండి. కానీ కొన్ని మొన్ననే రీసెంట్గా మా మామయ్య వాళ్ళు చిన్న చెట్లు, మామిడి చెట్లు పెట్టామండి. ఆ చిన్న చెట్లలో పొలం కూడా వేశారు. ఇదంతా ఎర్రమట్టి అండి, చూపిస్తాను రండి.
మరి పోదాం పోదాం అన్నావు ఎందుకు? ఆడుందాం అంటున్నావా?
అయింది పొట్టి అను పొట్టి ఏడికోతా చెప్పు, అదంతా మట్టి ఉంది. దా. ఇటు.
ఇదిగోండి టేకు చెట్లు, చాలానే ఉన్నాయి టేకు చెట్లు. మ్యాక్సిమం 150 ఏమో ఉన్నట్టున్నాయి మొత్తం టోటల్గా ఈ చెట్లు. ఇంకా ఇక్కడే కాదండి, ఇంకా అటు సైడ్ ఉన్నాయండి. మీకు ఒక్క సైడే చూపిస్తున్నా అండి ఈ టేకు చెట్లు. మొత్తం 5 ఎకరాలు ఉందన్నా కదండి మామిడి చెట్టు. తోట మాది.
చూడండి మా తోట ఎంత బాగుందో. మొత్తం మ్యాక్సిమం చూపించానండి. ఇది మా మైసమ్మ దేవుడు
ఉండు, నువ్వు వేసుకోను.
ఇక్కడ ఉంది చూడండి, మా మైసమ్మ తల్లి.
నువ్వు ఇటు రాకన్ను.
చూడండి మా బావి ఎలాగుందో చూపిస్తాను రండి ఒకసారి మా బావిని.
పోతావు చూడొద్దా?
చూడండి, చాలా లోతుగా ఉందండి బావి, చాలా లోతుగా ఉంది. ఈ నీళ్ళతోనే ఈ మామిడి చెట్లకన్నీ నీళ్ళు కడతారు మా అత్త మామయ్య వాళ్ళు.
పెద్ద బాయి
మా పెద్ద బాబు అండి బావిలో నీళ్ళు అని అడుగుతున్నాడు.
నీళ్ళవి డాడీ.
కనబడ్డాయా వాటర్? ఫుల్ ఉన్నాయి, చాలా లోతు ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చి చూస్తే కనబడదు.
ఇంతకుముందు చెప్పాను కదండి, చిన్న చెట్లు మేము రీసెంట్గా పెట్టామని, అవే చూడండి చిన్న మామిడి చెట్లు అండి. మా మామిడి తోట పక్కనే పొలం ఉందండి. ఇది కూడా చూసి వెళ్దామని ఇక్కడికి వచ్చామండి. మా పొలం ఎలా ఉందో చూపిస్తాను రండి, ఒకసారి చూసేయండి మీరే.
గేడికే ఇగో మమ్మీ దగ్గర ఉండు అంటే ఎందుకు ఉండలే మరి? అదేంది బండి కానే ఉన్నది.
ఇదేనండి మా పొలం. చూడండి, ఈరోజు పొద్దున్నే మా మామయ్య మొలకను అలకాడండి. ఈ వీడియో నేను ఎందుకు తీస్తున్నానంటే, ఒక అన్నం మెతుకుకు అనేది మన నోటి దాకా చేరాలంటే ఒక రైతు కష్టం అనేది చాలా ఉంటుంది. ఆ రైతు కష్టం అనేదే కాదు, కూలీల కష్టం కూడా ఉంటుంది. ఆ కష్టం అనేది అందరికి తెలియాలి. అన్నం పడేసే ముందు ఒక్కసారి ఆలోచించి పడేయండి. మనం తినే మెతుకు వెనుక ఒక రైతు కష్టం అనేది చాలా ఉంటుందండి. ఒక మెతుకు వెనుక చాలా కష్టం ఉంది కదా. అలా మనం అన్నాన్ని ఎప్పుడు వేస్ట్ చేయకూడదండి. ఒక్కసారి ఆలోచించండి మీకు మీరే. రైతు కష్టం అనేది అందరికీ తెలియాలి. ఎవరు అన్నాన్ని వేస్ట్ చేయకండి, దాని విలువ తెలుసుకోండి.
అక్కడే ఉండు.
ఈ వీడియోను మీరు ఖాళీగా ఉన్నప్పుడు తప్పక చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూశాక ప్లీజ్ దయచేసి లైక్ చేయడం, మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. దయచేసి వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియో కోసం Anju telugu ammai ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. Bye friends.